ఒక 2-3 రోజులుగా ఎడతెరిపిని వర్షాలతో దానికి ఒక నామకరణం కూడా చేసినారు, మొంథా తుఫాన్ అని. రాష్ట్ర వ్యాప్తంగా గత 4 రోజులుగా కురిసినటువంటి తీవ్రమైనటువంటి వర్షపాతం వలన ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి దాదాపుగా 20 లక్షల ఎకరాలకు పైన పంట నష్టం జరిగింది. 1 లక్ష 2 లక్షలు కూడా కాదు ప్రజలారా, ఈ మొంథా తుఫాన్ వలన 20 లక్షలకు ఎకరాలకు పైబడి తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగింది. లక్షల సంఖ్యలో రైతులు నష్టపోయిన మొంథా తుఫాన్ వచ్చింది, రైతుల్ని ముంచిపోయింది. దీని ముండమయ్య ఏం తుఫాన్? ఈ రాష్ట్రం పట్ల ప్రకృతి ఎర్ర చేస్తుంది, ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుంటాది. రైతులకు మిగిలేది కన్నీళ్లు, కష్టాలు. ఈ వర్షంలో, ఈ వర్షపు నీరులో హృదయం కలిగిన వాడు చూడగలిగితే రైతుల కన్నీళ్లు కలిసి ఉండాయి ఈ వర్షపు నీరులో. అత్యంత విచారించదగ్గ అంశం ఏంటంటే రైతులకు కలిగే కష్టమే నష్టమే. ఈ ప్రభుత్వమైనా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలైనా, ప్రజల మనమైనా, వ్యాపారస్తులమైనా, వివిధ రంగాలకు చెందిన ఏ మనిషి అయినా, ఏ వర్గమైనా రైతులకు కలిగే కష్టం పట్ల బాధపడాల్సిందే. స్పందనతో పాటు మానవతా హృదయంతో ప్రభుత్వాలకు సహాయపడడానికి ముందుకొచ్చి రైతులను ఆదుకోవాలి అనేది కొత్తగా ఏం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే సంభవించే సంఘటనలు కాదు మిత్రులారా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా అప్పుడప్పుడు ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. కానీ ఆ ప్రభుత్వాలలో ఎవరైతే అధినేతలు ఉండారో వ్యవసాయం పట్ల వారికి ఉండే శ్రద్ధ, వారికి ఉండే మనసును బట్టి రైతులను ఆదుకోవడము, నిలబెట్టడము, తిరిగి వారి చేత వ్యవసాయం చేపించే స్థితి ఉంటుంది. మన దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు వ్యవసాయానికి వెతిరేకి, రైతు ద్రోహి, వ్యవసాయం దండగా అని చెప్పిన మనిషి. అందుకే ఎప్పుడు ఈ రాష్ట్రంలో రైతులకు కష్టాలు, కన్నీళ్లే మిగులుతాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 సార్లు ఇప్పటికి తుఫాన్ వచ్చింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల 3 సార్లు. 2024 డిసెంబర్లో ఒక తుఫాన్ వచ్చింది. దానికి కూడా ఒక పేరు పెట్టినారు, పెనగల్ తుఫాన్. 2024 డిసెంబర్లో వచ్చిన తుఫాన్ పెనగల్ తుఫాన్ అని పెట్టినారు. అప్పుడు సంబంధించిన అధికారులంతా కూడా అంచనాలు తయారు చేసి నివేదిక ఇచ్చినారు రాష్ట్ర ప్రభుత్వానికి. పంట నష్టపరిహారం ఈ బుద్ధుడికి రాలే, ఈ బుద్ధుడికి రాలే. అదే 24లోనే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతనే మళ్ళా రబీలో నష్టపరిహారం జరిగింది. మళ్ళా పంటలకు నష్టం జరిగింది. రబీలో వర్షపాతం, రబీలో వచ్చిన వర్షపాతం తక్కువై కరువు మండలాలుగా ప్రకటించి నివేదిక ఇచ్చినారు రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి నష్టపరిహారం రాలే ఇప్పటి వరకు. మళ్ళా 2024లోనే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వానకారు. అప్పుడు మళ్ళా రైతులకు తీవ్రమైనటువంటి నష్టమే జరిగింది, గాలి, విపరీతమైన వర్షం వలన. అది నివేదిక పంపించినారు, అది రాలే. ఇప్పుడు మళ్ళా ఈ తుఫాన్ వచ్చింది, తీవ్ర రూపంలో నష్టం కలుగుతా ఉంది. ఈ విపత్తు సమయంలో కూడా నష్టపరిహారాన్ని ఏ విధంగా రైతులకు అందించాలా, నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలా అనే దృష్టి లేదు ఈ ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి కుమారునికి. ఇంత చేసి ఏమైనా రైతులకు ఇచ్చినారా తునమో పనమో అంటే ఆగినాయా పైసీలే. ఇప్పుడు ఈ సందర్భంలో కూడా ఇంత నష్టం జరిగింది. 20 లక్షల ఎకరాలకు పైన జరిగింది. లక్షల మంది రైతులు నష్టపోయినారు తీవ్రంగా, అంటే పూర్తి స్థాయిలో నష్టపోయినారు.
పంటను సాగు చేయడానికి పెట్టిన పెట్టుబడి ఏమైతే ఉందో వరి ఇంకొక 15 రోజులు 20 రోజులు ఉంటే వరి చేతికి వచ్చిండు, కంప్లీట్ నాశనం అయిపోయింది. ఏది దక్కలే ప్రజలారా ఈ రాష్ట్రంలో రైతుకు, నీళ్లు తప్ప. భూమి లేని రైతు 4 ఎకరాలు 5 ఎకరాలు కౌలుకు తీసుకుంటే వరి గాని మరొకటి గాని సాగు చేయడానికి 3 లక్షలు 4 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాడు 5 ఎకరాలకు. 3 రూపాయలు రాదు ఇప్పుడు. కౌలుకు తీసుకునేందుకు ఆ రైతుకు, భూమి గల ఓనరుకు ముందుగానే మునుగుత్త కట్టాలా, పెట్టుబడి పెట్టే లెక్క రాదు. 3 లక్షలు 4 లక్షలు అప్పు అవుతుంది. ఇచ్చిన గుత్త 1 లక్ష, 5 లక్షల రూపాయలు భూమి లేని రైతు కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసి 5 లక్షలు 4 లక్షలు నష్టపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ సహాయము అందకపోతే యాభైల పడాల వాడు. మొగుడు పెళ్ళాం పిల్లలు ఏం తిని బతకాలా? అప్పులతో ఆత్మాభిమానంతో ఆత్మహత్యలు చేసుకొని మరణించాలా? ఇది తప్ప వేరే మార్గమే లేదు రైతుకు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో శనగ ఇత్తనాలు ఇవ్వాలా రైతులకు సబ్సిడీతో. సెప్టెంబర్ 25 తారీఖు నుంచి అక్టోబర్ 5 తారీఖు లోపల ఇస్తారు ప్రతి సంవత్సరం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరైనా కానీ సేద్యం చేసి విత్తనం వేసేదానికి శనగ విత్తనాలు 40% సబ్సిడీ తెస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. సమయ పాలన ప్రకారమే వ్యవసాయం జరుగుతుంది. నువ్వు సకాలంలో విత్తనాలను ఇయ్యలేకపోయినావు శనగ విత్తనాలు. ఈ మొద్దు నిద్ర ఇది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులు కొన్నారు విత్తనాలు, భారమైనప్పటికీ కొన్నారు, డబ్బులు పెట్టి పొడి సేద్యాలు చేసి విత్తనం వేసినారు. వేసి 20 రోజులు కాలే ముంతా తుఫాన్ వచ్చింది, దీని ముండమొయ్య ముంచిపోయింది. ఇప్పుడు మళ్ళీ ట్రినలు కొట్టాలా, మళ్ళీ సేద్యం చేసి మళ్ళీ విత్తనాలు కావాలా? ఎవరు ఇయ్యాలి విత్తనాలు? జగన్మోహన్ రెడ్డి 40% తో సబ్సిడీతో సకాలంలో ఇస్తే నువ్వు 25% తో అకాలంలో ఇస్తావా? నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం మేము. శనగ గాని పెసర గాని మినుము గాని విత్తనాలు ఏ అయితే నువ్వు పంపిణీ చేయాల్సిన కార్యక్రమం ఉందో ఈ ముంతా తుఫాన్ వలన జరిగిన నష్టానికి నీవు చేసిన పొరపాటుకు బాధ్యతగా 100% సబ్సిడీతో విత్తనాలు సరఫరా చేయాలి రైతుకు. 90% కాదు, ఉచితం ఇయ్యాల. రైతులకు ఉచితంగా విత్తనాలను పంపిణీ చేసి మళ్ళీ వ్యవసాయం చేయడానికి దీన్ని ప్రోత్సాహం కల్పించాలి. ఇప్పుడు జరిగిన ఈ నష్ట పరిహారాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి ఈ రాష్ట్రంలోని ప్రతి రైతు కుటుంబానికి నామ్స్ ప్రకారం చేసే సహాయం కుదరదు మిత్రులారా. రాష్ట్ర దేశ ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం, ఉదారమైన స్వభావంతో మీరు చేయాలా. కేవలం నామ్స్ ప్రకారం చేస్తే ఎన్డీఆర్ఎఫ్ అని, నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ అనో, లేకుంటే స్టేట్ విపత్తుల సహాయ నిధి నుంచేనో నామ్స్ ప్రకారం మీరు వరికి 50,000 60,000 ఎకరాకు పెడితే 10,000 ఇస్తాం, 6,000 ఇస్తాం. పూల తోటలకు 80,000 రూపాయలు ఎకరాకు పెడితే 8,000 ఇస్తాం. ఎక్కడన్నా చూడు 5,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయల కంటే మీరు ఇచ్చిన 2024 మళ్ళీ పెంచి ఇచ్చిన తర్వాత కూడా జీవో ఇచ్చినారు. లక్ష నష్టం జరిగితే 10-15 వేల రూపాయలు మీ సహాయం ఉంది. భగవంతుని తెలియాలా. అదే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ప్రభుత్వం పాలన చేస్తే చెక్ చేసుకోండి ఒకసారి రికార్డ్స్. ప్రతి సంవత్సరం ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన ప్రతి నష్టానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 3 దినాలలో పంట నష్టాన్ని నమోదు చేసినారు. మూడే మూడు దినాలు, 30 దినాలలో రైతుల అకౌంట్లలో లెక్క వేసినారు. ఇది ఎంతన్నా గానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఘోరాతి ఘోరమైనటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే రైతుల పక్షాన చంద్రబాబు నాయుడు చేసిన తప్పు క్షమించరాని తప్పు, క్షమించరాని తప్పు. మామూలుగా ఈ నోటితో అనకూడదు, కానీ రైతులకు జరిగిన అన్యాయానికైతే ఈ ప్రభుత్వం చేసిన దానికి ఈ ప్రభుత్వానికి ఉరివేయాలా. రైతులకు చేసిన నష్టానికి ప్రభుత్వానికి ఉరివేయాలా.
ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు పెద్ద మొగుడు వచ్చిన తర్వాత ఉచిత పంటల బీమా పథకం తీసేసినాడు. తీసేసి రైతులే ప్రీమియం చెల్లించాలని పెట్టాడు. భారమైనటువంటి ఆ ప్రీమియం చెల్లించడానికి రైతులు చెల్లించలేకపోవడం, అవగాహన లేని రైతులు చెల్లించలేకపోవడం, ఈరోజు ఇంత జరిగిన నష్టానికి రూపాయి లెక్క రాదు. ఈ ప్రకారంగా ఈ ప్రభుత్వం ఇట్లుంటే రైతు ఏ విధంగా బతికి బట్టగట్టగడతాడనేది మాకైతే అర్థం కావడం లేక. వీళ్ళనగా పరమేశ్వరుడే కాపాడాల, లేదంటే గన ఆ ఈశ్వరుని దయ వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలన చేయగలిగినప్పుడు మాత్రమే రైతులకు మంచి రోజులు వస్తాయనేది రైతులు భావిస్తున్నారు, నేను భావిస్తానా, మేమందరం కూడా భావిస్తున్నాం. ఆ ఈశ్వరుని దయ వలన తొందరగా ఈ ప్రభుత్వం దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతు రాజ్యం ఏమన్నా వస్తుంది, రైతులకు మేలు జరుగుతుందని భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు కళ్ళు తెరిచి, ప్రకృతి కన్నెర్ర చేసినా నేను కళ్ళు మూసుకోనని చెప్పి కళ్ళు తెరిచి జాతీయ విపత్తుగా ప్రకటించి పెద్ద స్థాయిలో సహాయం చేయడానికి ముందుకొచ్చి ఉదారమైన స్వభావంతో పూర్తి స్థాయిలో నష్టపరిహారాన్ని చెల్లించాలా, విత్తనాలు 100కు 100% ప్రజలకు రైతులకు అందించాలా, ఒక్క రూపాయి డబ్బు తీసుకోకుండా.